హాయ్ అండి. బయట చేసుకునే వాళ్ళు రూములు, బయట ఫ్లాట్లు, రూములు, రూముల్లో ఎలా ఉంటారు, ఎంతమంది ఉంటారు, ఇవన్నీ అయితే చూపించాను. కానీ ఈ బయట చేసుకున్న వాళ్ళు వంటగది అయితే ఎలా ఉంటుందో ఒకసారి అయితే చూపిస్తాను. ఇలా గనక మన ఇండియాలో మన ఇంట్లో గనక ఇలా వంటగది ఉంటే గనక అసలు వంటనే చేసుకోరు, భోజనం కూడా చేయరండి. అంత ఇదిగా ఉంటుంది. అయినా సరే తప్పదు కాబట్టి ఇక్కడ చేసుకోవాలి కాబట్టి అయితే తినాలి కాబట్టి మనం పనికి వెళ్ళి వచ్చి ఒకళ్ళ చేతుల్లో ఉంటే ఎవరైనా శుభ్రం చేసుకొని చేసుకుంటారండి. పది మంది కాదు కదా, ఇరవై మంది ఉన్న ప్లేస్ కాబట్టి వాళ్ళు చేస్తారని వీళ్ళు, వీళ్ళు చేస్తారని వాళ్ళు, ఎవరు చేయరండి. ఎవరు చేయకుండా అలా వదిలేస్తారు. అదేమో ఎలకలు ఇండియాలోనే అనుకుంటున్నాము. ఇండియాలో నేను ఇన్లేపటికి ఇండియాలో మా ఇంట్లో అయితే బోల్డ్ ఉన్నాయండి ఎలకలు. ఇండియాలోనే కాదు ఇక్కడ కూడా ఉన్నాయి ఎలకలు. మీకు ఇదంతా చూపిస్తాను. మీరు చాలామంది అనుకుంటున్నారు బయట ఉన్న వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు, చాలా హ్యాపీగా తింటారు, చాలా హ్యాపీగా చేసుకుంటారు పని అని చెప్పి, చాలా హ్యాపీగా తిరుగుతారు అని చెప్పి ఏదేదో అనుకుంటారు. కానీ ఇక్కడ మేము అనుభవించే పరిస్థితి వేరు, మీరు అనుకునే పరిస్థితి వేరండి. చూపిస్తాను చూడండి. ఇందులో నేనైతే సామానం పెట్టుకునేదాన్ని అండి. చూసారు కదా ఎలా ఉందో, ఎలా చేసినవి ఎలకలు మొత్తం అంతా కొరికేసి మొత్తం. నేనైతే పంచదార పంచదార డబ్బా ఎత్తుకుంటే పంచదార డబ్బా చూడండి ఎలా కొరికినాయో. నేనైతే ఇక్కడ నుంచి తీసేసి నేనైతే రూమ్లో పెట్టుకున్నాను అన్నీ. చూడండి అన్నీ కొరికేసి ఇలా చేసేసి ఇలా మొత్తానికి చాలా చండాలం అయితే చేసేసి ఇలాంటి పరిస్థితులు ఇలాగ వండుకొని తినాల్సి వస్తుందండి. చూసారు కదా ఎంత చండాలంగా, ఎంత ఇదిగా ఎంత ఉన్నది. ఎవరు అంటే అక్కడ పనులు చేసి చేసి వచ్చి ఇక్కడ చేసే అంత ఇదే ఉన్నదండి. ఇది ఇప్పుడులో వచ్చిన డస్ట్ అయితే కాదు, ఇప్పుడులో వచ్చిన మట్టి మురికి కాదండి, ఎప్పటి నుంచో ఉన్నది ఇది. మేము రాకముందు ఎప్పటి నుంచో ఉన్నాయండి ఇవన్నీ. ఎంతోమంది మారుతూ ఉంటారు, ఎంతోమంది వస్తూ ఉంటారు. చూశారు కదా ఒకేసారి ఇన్ని పొయ్యిలు ఎక్కడైనా చూసారా మీరు? చూడండి, ఇదొక పొయ్య, ఇదొక పొయ్య, ఒక్కొక్క పొయ్యి మీద ఇద్దరేసి వండుకుంటారండి. దాన్ని బట్టి మీరు లెక్కేసుకోండి ఎన్ని పొయ్యిలు ఉన్నాయో. వీళ్ళందరూ శ్రీలంకోలండి. ఈ పొయ్యి గల ఆవిడండి. ఈ పొయ్యి గల ఆవిడకి చాలా మ్యాటర్ ఉందండి. పాపం అనుకోకుండా అయితే అనుకోకుండా పాపం ఎన్నో ఆశలతో సామాను అని పొయ్యి అని అయ్యని చాలా కొనుక్కున్నారండి. కొనుక్కొని అనుకోకుండా పోలీసులకు పోయి దొరికేసి ఇంటికైతే వెళ్ళిపోయింది తను. కానీ తన సామాను అన్నీ అలాగే ఉండిపోయినాయండి. తను చూసినప్పుడల్లా, ఈ సామాను చూసినప్పుడల్లా తనే గుర్తొస్తుంది. మా ఫ్రెండ్ అండి, నా వీడియోలో కూడా ఉంటుంది, సంజయ్ అని. కానీ చాలా బాధాకరమైన విషయం అండి అది. ఇది వేరే ఆవిడదండి, పెట్టేసింది, వంట చేయదు ఏమి చేయదండి. కాకపోతే ప్లేస్ ఉండదని ఎప్పుడైనా వంట చేసుకోవాలి అంటే మళ్ళీ ప్లేస్ ఉండదు, జనాలు వచ్చేస్తే మళ్ళీ ఎట్టుకోవడానికి ఉండదని చెప్పి వాడినా వాడకపోయినా అలా పెట్టేస్తారండి. చూడండి ఇదంతా కూడా ఎలకలండి, ఎలకలు ఇవన్నీ ఎలకలు. ఇక్కడ ఏమైనా పెట్టామంటే ఇక్కడ ఏమైనా పెడితే ఎలకలు ఎలా పట్టుకుపోతాయండి. చూసారు కదా, ఇవన్నీ కూడా అంత చండాలంగా అంత ఇదిగా ఉంటుందండి. అంత ఇదిలోని కూడా మేము బతుకుతున్నాము అంటే దేని గురించి ఒకసారి ఆలోచించండి. ఇగోండి, ఇవే వాటర్ తాగుతారండి. నేను మేమైతే తాగం, మేమైతే బాటిల్స్ కొనుక్కుంటాం. చాలామంది కొనుక్కోకుండా కొంచెం పిసినారుగా ఉండే వాళ్ళు అయితే ఇవే తాగుతారు. ఇది మొత్తం ఇంకా కొంచెం బాగానే ఉందండి. ఇదైతే మొత్తానికి నాచు పట్టేసి మొత్తం మురికి మురుగ్గా ఉంటుందండి. ఎవరు మార్చరు, అలాగే తాగేస్తూ ఉంటారు. చూసారు కదండి, ఇలా ఉంటుంది వంటగది. చాలామంది వంటగది చూపించలేదని చెప్పి అంటూ ఉంటారు, అంటున్నారు. అంటే ఆ వంటగది అనే కాదు, ఇంకా చూపించాలి, ఇంకా పూర్తిగా చూపించాలన్నట్టు మాట్లాడుతున్నారు. దాని గురించి అయితే చూసారు కదండి, ఎప్పటి నుంచో ఉన్న మొత్తం ఫ్లాట్ అండి. మన ఇండియా అతనే నడుపుతాడనమాట ఈ ఫ్లాటు. మన కడప ఆయన, ఆయనే మెయింటెనెన్స్ అంతా ఆయనే చేస్తాడు. పెద్ద ఆయన ఎన్నాళ్ళు బట్టో చేస్తున్నారంటే అండి, కోయటోళ్ళ దగ్గర ఈయన అద్దెకి తీసుకొని ఈయన ఉన్న వాళ్ళకి, మన ఇండియా వాళ్ళకి, ఇలా బయట వర్కులు చేసుకున్న వాళ్ళకి అయితే అద్దెకి ఇస్తాడండి. ఇందులో ఏసీ లేదండి, ఏం లేదు. ఫ్యాన్ ఉండేదండి, ఇక్కడ ఫ్యాన్ ఉండేది. ఒకసారి అయితే ఫ్లాట్ కాలిపోయిందండి. మేము వచ్చిన కొత్తలోనే ఫ్లాట్ కాలిపోతే మొత్తం ఫ్యాను గేను అసలు ఆ రోజే మా ప్రాణాలు గాల్లో కలిసిపోవాల్సిందండి. మొత్తం ఇక్కడ అర్ధరాత్రి ఒంటి గంట ఆ టయానికి అయితే మొత్తం ఇక్కడ ఇదే ప్లేస్లోనండి ఎవరో సిగరెట్ మొత్తానికి ఏదో ఫ్యామిలీస్ ఉంటారు కదండి, వాళ్ళు ఏదో సిగరెట్ ఏదో కాల్ చేసి సంథింగ్ వేసేయడం వల్ల మొత్తం ఫ్లాట్ అయితే మొత్తం కాలిపోయిందండి. ఆ రోజైతే చాలా దారుణం అండి, చాలా దారుణం. ఇప్పటికీ తలుచుకుంటే చాలా భయం వేస్తుంది. చూసారు కదా, ఇదే రూమ్ అండి. ఆ అమ్మాయి వెళ్ళిపోయిన రూమ్. ఈ రూమ్ చూసినప్పుడల్లా బాధేస్తుంది. చూసారు కదా, ఎంతో ఇదిగా ఉందామని చెప్పి అన్నీ కొనుక్కొని అన్నీ చేసుకొని అన్నీ తెచ్చుకొని అయితే రూమ్ ఓపెన్ చేస్తే ఒక రోజు వీడియో అయితే తీస్తాను మీకు. తన రూమ్లో అయితే తనని చూసినప్పుడల్లా తనకి గుర్తు వస్తూ ఉంటాయండి. ఎన్నో ఆశలతో ఎన్నో కొనుక్కుంటారు ఇంటికి పంపించుకుందామని చెప్పి, కానీ అర్ధాంతరంగా అలా పోలీసులు తీసుకెళ్ళిపోయి ఇంకా మళ్ళీ ఎక్కడికి పంపించడానికి కూడా టైం ఉండదండి. అర్ధాంతరంగా అలా తీసుకెళ్ళిపోతారు, తీసుకెళ్ళిపోయి ఇంక ఇంటికి పంపించేస్తారు కట్టుబట్టలు కట్టుబట్టలతోని. దాని గురించి తన సామాను అన్నీ అయితే ఇలాగే ఉండిపోయినాయండి. ఈ ఫ్లాట్ గల ఆయన అయితే ఆ సామాను తీయాలి అంటే డబ్బులు కడితేనే ఆ సామాను తీయాలని చెప్పి అంటున్నాడు. చాలా బాధాకరమైన విషయం అండి. నాకైతే చాలా బాధ కలుగుతుంది. ఏం చేస్తామంటే తప్పదు. తనేమో ఇంటికాడ నుంచి డబ్బులు పంపితేనే కానీ ఆ సామాను పంప తీయడానికి వీలు లేదని చెప్పి అంటున్నాడండి. ఈ ఫ్లాట్ గల ఆయన కొంచెం చాలా డబ్బు మనిషి అండి. దాని గురించి ఇలా ఉందండి మా వంటగది అయితే. బయట చేసుకున్న వాళ్ళు వంటగది ఇంకా ఇది కొంచెం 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 కాకపోతే కొంచెం అయినా కొంచెం పర్లేదండి. కానీ ఇంకా దారుణమైన చాలా దారుణమైన వంటగదులు చాలా దారుణమైనవి ఉంటాయి. చాలా నీట్నెస్గా ఉన్న వంటగదులు కూడా ఉంటాయి బయట చేసుకున్న వాళ్ళకి. ఇది మా మేమున్నదైతే ఇలా ఉందండి, చూశారు కదా.
ఈ స్థాయిలో ఈ రీతిలో ఎవరైనా తింటారా చెప్పండి? ఇలా వంట చేసుకొని మన ఇండియాలో కనుక అయితే ఇలా ఎవరైనా చేసుకొని తిని ఇదేమైనా అసలు తినగలమా చెప్పండి మీరే. కానీ ఇంత దారుణంలో కూడా మేము ఇలా వండుకొని తింటున్నామంటే దాన్ని బట్టి మీరే అర్థం చేసుకోవాలి. పొద్దున్న వెళ్ళిపోతాం, ఎప్పుడో సాయంత్రం వస్తాం, ఇంకా టైం ఉండదండి. నైట్ వచ్చి వండుకునేడానికి కూడా టైం ఉండదు. ఇంక ఈ పనులే చేస్తామా, అక్కడే చేసుకుంటామా, అలా ఉందండి ఇవాళ అయితే.